భారత Olympics సంఘంపై రెజ్లర్ vinesh phogat సంచలన ఆరోపణల నేపథ్యంలో ప్రముఖ న్యాయవాది హరీష్ సాల్వే స్పందించారు. వినేష్ లాయర్ల నుంచి తమకు ఎలాంటి సహకారం లభించలేదన్న ఆయన స్పోర్ట్స్ కోర్టు తీర్పుపై స్విస్ కోర్టులో అప్పీల్కు వెళ్దామంటే వినేష్ నుంచి సానుకూల స్పందన రాలేదన్నారు. కాగా Paris Olympics twenty twenty ఫోర్లో మహిళల యాభై కిలోల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ విభాగంలో vinesh phogat ఫైనల్ చేరుకున్న విషయం తెలిసిందే. అయితే స్వర్ణ పతక పోరుకు ముందు నిర్ణీత బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉండడంతో ఆమెపై వేటు పడింది. ఫైనల్లో పాల్గొనకుండా యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ అనర్హురాలుగా ప్రకటించింది. ఈ క్రమంలో vinesh phogat ఐఓఏ స్పోర్ట్స్ కోర్టును ఆశ్రయించినా ఫలితం లేకపోయింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరిన vinesh phogat మాట్లాడుతూ స్పోర్ట్స్ కోర్టుకు వెళ్లిన సమయంలో ఐఓఏ నుంచి తమకు ఎలాంటి సహకారం లభించలేదని ఆరోపించింది. ఈ క్రమంలో హరీష్ సాల్వే తాజాగా స్పందించారు. ఈ కేసులో మాకు అథ్లెట్ నియమించుకున్న లాయర్లకు మధ్య సమన్వయం లోపించింది. ఆమె లాయర్లు మీతో మేము ఎలాంటి విషయాలు పంచుకోం, మాకు తెలిసిన సమాచారం మీకు ఇవ్వం అన్నట్లుగా ప్రవర్తించారు. చివరకు మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. అప్పుడు కూడా నేను ఆమెకు ఓ సూచన చేశాను, మనం స్విస్ కోర్టుకు వెళ్దామని చెప్పాను. కానీ తన లాయర్లు మాత్రం ఆమెకు ఇక ముందుకు వెళ్లే ఉద్దేశం లేదని చెప్పారు అని హరీష్ సాల్వే చెప్పుకొచ్చారు. కాగా ఈ పరిణామాల తర్వాత ముప్పై ఏళ్ల vinesh phogat కుస్తీకి స్వస్తి పలికి రాజకీయాల్లో చేరింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో జులానా నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తోంది.